మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు Dr.shagufta, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, యాసిడ్ రిఫ్లెక్సెస్ మాకు ఎక్కువ అవుతున్నాయి మేడం. అసలు ఏం తిన్నా తేన్పులు వస్తున్నాయి, చెస్ట్ దగ్గర మంట పుడుతుంది, పొట్టంత భారంగా అనిపిస్తుంది, అరికాలలో మంటలు కూడా వస్తున్నాయి, అసలు జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి. వీటన్నిటికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే కారణం అంటున్నారు. అసలు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఎలా కంట్రోల్ చేసుకోవాలని చాలామంది అడుగుతుంటారు. ఈవెన్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి పర్మనెంట్ సొల్యూషన్తో డైట్లోనే మనం మార్చుకుంటూ ఉంటాం. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? ఫస్ట్ మనం చేతులారా చేసుకుంటున్న సమస్య ఇది. ఎందుకంటే మనం టైంకి తినట్లేదు. టైంకి తినకపోతే ఏమైపోతుంది? మనం ఒకటండి, మన శరీర తత్వం ఎలా ఉంటుందంటే వెదర్ని బట్టి ఉంటుంది. మన వాతావరణం ఎలా ఉంటుంది? ఇప్పుడు వెదర్ చాలా మార్నింగ్ టైమ్స్లో ఎలా ఉంటుంది? నార్మల్గా, క్వైట్ నార్మల్గా ఉంటుంది. ఆ టైంలో మన ప్యాంక్రియాస్ అండ్ గాల్ బ్లాడర్ రెండు అవయవాలు ఉంటాయి, రెండు గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథులు ఏం చేస్తాయి? కొద్ది గ్యాస్ట్రిక్ జ్యూస్ని మార్నింగ్ మార్నింగే seven thirty to eight thirty మధ్యలో ఒక జ్యూస్ని సిక్రేట్ చేసి మన మన స్టమక్లోకి వేస్తాయి. ఆ స్టమక్లో వేసినప్పుడు ఫ్రెష్ ఫుడ్ మనం బ్రేక్ఫాస్ట్ టైంకి ఆ టైంకి ఫ్రెష్ ఫుడ్ వేస్తే ఈ ఫ్రెష్ జ్యూస్ ఈ ఫుడ్లోకి కలిసి తొందరగా డైజెషన్ అయ్యి మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, తేన్పులు, పసరు ఫామ్ అవడాలు ఇవేం రాకుండా మనం కాపాడుకోవచ్చు. మీరు లెవెన్కి తింటాను బ్రేక్ఫాస్ట్, టెన్కి తింటాను, నైన్ థర్టీకి తింటానంటే మాత్రం ఈ జ్యూస్ ఏదైతే ఉందో, ఈ మన గ్రంథులు సిక్రేట్ చేసిన డైజెస్టివ్ జ్యూస్ ఏదైతే ఉందో అది పులవడం స్టార్ట్ అయిపోతుంది. దేనికైనా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది. మనకైనా సరే ఏదైనా మన శరీరంలో ఏదైతే ఉత్పత్తి చేస్తున్న దానికి కూడా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది. సో అలాగే ఈ డైజెస్టివ్ జ్యూస్ అనేది one to one and half అవర్లో మనకి అది పులిసిపోవడం స్టార్ట్ అవుతుంది. ఆ పులిసిపోయినప్పుడు మనం ఫుడ్ వేసామనుకోండి స్టమక్లోకి, ఆ ఫ్రెష్ ఫుడ్ కూడా ఈ పులిసిపోయిన దాంట్లోకి వెళ్ళి పులుపుగా ఫామ్ అయిపోతుంది. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, పొట్ట బ్లోట్ అయిపోవడం, బరువు తక్కువగానే ఉంటారు కానీ పొట్ట చూసి ఇంత బ్లోటెడ్గా ఉంటుంది, తక్కువగా తింటారు వీళ్ళు కూడా. కానీ because of ఈ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ గ్యాసెస్ బాగా తన్నేస్తూ ఉంటాయి స్టమక్లో. మనం టైంకి తినకపోవడం వల్ల. ఇది ఎవరు తప్పు? మన చేతులారా మనమే. టైం ఉన్నా తినట్లేదు మనం. సో బిజీ షెడ్యూల్స్ అందరికీ ఉంటాయి. బట్ ఫ్యూచర్లో మీరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడదాంలే అనుకుంటే మాత్రం అలా ఫిక్స్ అయితే లేట్గా తినండి, ప్రాబ్లం లేదు. నేను అదే అంటుంటానండి, కామన్గా నా దగ్గర పేషెంట్స్ వస్తే మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందా అంటే అవును అంటారు. వచ్చిన తర్వాత టైంకి తింటారంటే లేదు మేడం అంటారు. మరి సఫర్ అవ్వండి, ఎందుకు వచ్చారు మా దగ్గరికి అని చెప్తుంటాను నేను. కాబట్టి ఎవరికైతే సొల్యూషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ట్యాబ్లెట్స్ అవి ఇవి కాకుండా టైంకి తినడం స్టార్ట్ చేయండి. లంచ్ టైంలో lunch twelve thirty to one thirty మధ్యలో లంచ్ చేయాలి. ఆ టైంలో కూడా మనకి డైజెస్టివ్ జ్యూస్ ఎప్పుడైతే మనం లేట్గా తింటామో ఇది పులవడం, మళ్ళీ లంచ్ చేయడం, ఆ లంచ్ హెవీగా ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువగా పొద్దున్న మధ్యాహ్నం రెండు నుంచి తీసుకొని ఆరు గంటల వరకు ఓవర్గా సఫర్ అవుతుంటారు. పొట్ట బ్లోటింగ్ ఉందని చెస్ట్, చాలామంది మగవాళ్ళు చెస్ట్ పెయిన్ వస్తూ ఉంటుంది మంట వల్ల, అది హార్ట్ ప్రాబ్లమ్ ఏమో అని చెప్పి వేలకు వేల ట్యాబ్లెట్లు వేయించేసుకొని ఎంఆర్ఐలు, ఎక్స్రేలు, స్కానింగ్లు, ఈసీజీలు చేయించుకుంటుంటారు.
అసలు ఎందుకు వస్తుంది మనకి ఈ ప్రాబ్లం? అసలు మన ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికి హార్ట్ ప్రాబ్లం లేనప్పుడు మనకెందుకు వస్తుంది? అసలు మేబీ because of ఇర్రెగ్యులర్గా తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఏమో అని చెప్పి కూడా అనుకోరు. వన్స్ కంగారు పడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. అవును, డెఫినెట్గా వెళ్ళాలి, నేను లేదనట్లేదు. కానీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఫస్ట్ అవగాహన చేసుకోవాలి. ప్రతిరోజు మనం టైం కుదిరింటే అసలు అంత ప్రాబ్లం వరకు రాలేము కదా ఆ సమస్యని. కాబట్టి లంచ్ టైంకి లంచ్, డిన్నర్ టైంకి డిన్నర్ చేసుకుంటే మాత్రం మనకి డైజెషన్ మంచిగా ఉంటుంది, నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఇష్యూస్ రావు. ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది మేడం మాకు ప్రస్తుతానికి, ఇవి తగ్గించుకోవడానికి ఏం చేయాలంటే నేను చెప్తున్నాను బెస్ట్ అండి, వంద రకాలు నేను చెప్పాను. ఒక లీటర్ వాటర్ తీసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు వేసేసేయండి, కొద్దిగా సోంపు వేయండి, హాఫ్ స్పూన్ అంత సోంపు. ఓ రెండు నిమిషాలు కషాయం లాగా ఓవర్ మరిగించకుండా రెండు నిమిషాలు మాత్రమే మరిగించి ఫిల్టర్ చేసుకొని పెట్టుకోండి. వన్ లీటర్ వాటర్ కదా. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక మంచి two fifty M L water, lunch చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, half an hour one hour ముందు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, ఇంకా ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో మంచిగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్. అలాగ మొత్తం ఓవరాల్గా మళ్ళీ సాయంత్రం పడుకోవడానికి ముందైనా సరే టూ ఫిఫ్టీ ఎంఎల్ జీరా, పుదీనా, సోంపు వాటర్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఈ గ్యాసిడ్ రిఫ్లెక్సెస్ కానీ, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, పొట్ట బ్లోట్ అయిపోవడము, సో హెవీనెస్ ఉండడము, పులుపుట్టు తేనుపులు రావడము, చెస్ట్ దగ్గర మంట పుట్టడం, ఇవి ఏ సిమ్టమ్స్ ఉండవు. నేను వంద రకాల ఫుడ్లు చెప్తాను, మీకు అవి దొరకవు, మీరు చేయలేరు అది నేను చెప్తున్నాను. కామన్గా జీరా అందరికీ తెలుసు, బట్ చేయడానికి బద్దకిస్తుంటాం, దానివల్ల ఎక్కువ ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఎవరికైనా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటా ప్రాబ్లం ఉన్నా బెస్ట్ రెమెడీ టైంకి తినడం ఫస్ట్. మీరు ఎంత జీరా, సోంపు, పుదీనా వాటర్ తాగినా కూడా మీరు టైంకి తినకపోతే అది క్యూర్ అవ్వదు. మీరు టైంకి తింటూ ఈ వాటర్ తాగుతున్నారనుకోండి టైంకి, సో డెఫినెట్గా మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది. దీనివల్ల బరువు ఉంటే ఒకవేళ సోంపు, జీలకర్ర బరువును కూడా తగ్గిస్తాయి. చాలామంది ఏంటంటే బాగా గమనించండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో బాడీ అంతా సన్నగా ఉంటుంది, పొట్ట చూస్తే చాలా లావుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది పెద్ద క్రానిక్ ప్రాబ్లం ఏం కాదు, అది మనం చేసుకున్న టైం టైంకి తినకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం. దీనికి మనం టైంకి తినడము, జీరా, పుదీనా, సోంపు వాటర్ని మరిగించుకొని తాగడము. అండ్ స్పెషల్లీ ఇంకా క్రానిక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువైపోతే జాయింట్ జాయింట్స్ మధ్యలో కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి మన జాయింట్స్లో పెయిన్స్ కూడా వస్తుంటాయి, డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది వాళ్ళకి. కూర్చుంటున్నారా ఎక్కడైనా లెగుస్తున్నప్పుడు కూడా ఏదో నొప్పులుగా, లెథార్జిక్నెస్, ఏదో బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ ఉండే వాళ్ళకి. కొంతమంది ఇలా టచ్ చేసినా తేన్పు వస్తుంటుంది, కూర్చోడానికి కూర్చుంటున్నా ఎవరైనా టచ్ చేసి ఇలా పుష్ చేస్తున్నా కూడా తేన్పులు వస్తుంటాయి. విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, యాసిడ్ రిఫ్లెక్సెస్ ఉన్నా, ఎందుకంటే ఈ ప్రాబ్లం నెగ్లెక్ట్ చేసామనుకోండి కొలన్ క్యాన్సర్స్, ఈసోఫెగల్ క్యాన్సర్స్ ఇవన్నీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, డియోడనల్ క్యాన్సర్స్ ఇవన్నీ. సో మనం లోపల ఉన్న పేగులు ఫ్రెష్గా నీట్గా ఉండాలి అంటే మనం టైంకి తినడము, మంచిగా పొద్దున్న లేచాక వన్ అవర్ యోగా చేసుకోవడము, జీరా, పుదీనా, సోంపు వాటర్ తీసుకోవడము. ఎక్కువగా ప్రాబ్లం ఉంటే కొద్ది పులుపులు బంద్ చేయాలి. ఇప్పుడు మనం ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే కొద్దిగా పులుపులు బంద్ చేయమంటుంటాం, కానీ అయినా డబల్ తీసేసుకుంటుంటారు. ఏవైతే డాక్టర్ వద్దంటారో దానికి ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడుతుంటారు కొంతమంది. సో అది తీసుకోవడం వల్ల ఇబ్బంది పడేది మనమే కదా. కాబట్టి పులుపులు బంద్ చేసి పులుపులు ఎక్కువ పులుపులు అంటే పులుపులు అంటే చింతపండ్లు, సో లెమన్స్ ఇలాంటివి ఇవన్నీ బంద్ చేసేసి మనం రెగ్యులర్గా టైంకి మనం కొద్దిగా ఆనియన్స్, టమాటా కూడా చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు. కొన్ని రోజుల వరకు తగ్గేంత వరకు ఇవి అవాయిడ్ చేసుకొని మంచిగా సొరకాయ కర్రీ, బీరకాయ కర్రీ, సో ఇటు పొట్లకాయ కర్రీ ఇట్లాంటివి ఉంటాయి కదా, కొద్ది కారం తక్కువ వేసుకొని ఒకవేళ పచ్చిమిర్చి లోపల విత్తనాలు వేసుకొని కర్రీలు చేసుకోవడం, మంచిగా బ్రౌన్ రైస్ చేసుకొని తినడం లంచ్ లంచ్ టైంలో, డిన్నర్కి వచ్చిన తర్వాత ఏదైనా టిఫిన్స్ పెట్టుకొని తినడం. ఈ పల్లి చట్నీలు, పుట్నాల పప్పుల చట్నీలు కూడా కొంతమందికి పడవు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అవి అవాయిడ్ చేసేసి కొన్ని రోజుల వరకు కంప్లీట్ క్లియర్ అయిపోయిన తర్వాత మీరు తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. అలా చేసుకోండి. పొట్ట మీద తడి క్లాత్ కంపల్సరీ వేసుకోండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఒక టవల్ నీళ్ళల్లో డిప్ చేసి బాగా పిండేసి ఛాతీ భాగం నుంచి పొట్ట వరకు ఒక క్లాత్ వేసేసుకుంటే పది పదహైదు నిమిషాల్లో మీ గ్యాస్ అంతా ఫ్రీ అవుతుంది. సో ఇవన్నీ చేసుకోండి. ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.